నాకైతే బాగా కళ్ళ నీట.
లావు మీద పడుతూ
అదేనన్నా, అందుకనే టైర్ ఒప్పదీయమన్నాడు. అదేమో మళ్ళీ అవన్నీ ఆడ ఒప్పదీస్తా అంటాడు.
మామూలు బాగున్నా, మామూలు కళ్ళ నిప్పాను. మామూలు ఉంది బాగాలేదు.
నాయే ఒకటి రాయంకరెడ్డి దెంగపోయిండు, ఒకటి ఉన్నది. ఆ ఒకటి కూడా నా కొడుకు దెంగపోయిండు తెల.
అది కూడా.
ఏ ప్లాస్టిక్ పైపులు పైపులు కట్టితే మందు పోసుకుంటాం.
నేను నిన్న ఈ ప్లాస్టిక్ పైపులు కట్టి వేసిన.
అదే మందు ఎంత పడుతుంది?
పడద్దు ఏముంది, ఎడలు పుల్లి అయ్యి
పెద్ద కట్టిన లావు మూడు వచ్చేది.
రెండున్నర రెండున్నర రెండున్నరది కట్టిన. ఒకటి మూడుది, ఒకటి రెండున్నరది కట్టిన. కట్టి రెండు ఎకరాలకు మూడు బత్తాలు పెట్టాను నిన్న గుర్రాల తోట. ఇంకా చూసి
ఏం పెట్టినావు? ఏం పెట్టినావు?
ఇరవైకి ఇరవై
అన్న పక్కన
పట్టంట.
ఇరవైకి ఇరవై యూరియా రెండు కలిపి రెండు కలిపి
యూరియా పెట్టినవా?
యూరియా తొందరగా అయిపోతుంది పత్తి.
యూరియా పెట్టినా రామకృష్ణారెడ్డి యూరియా పెట్టినా మొత్తం.
రాత్రి వేసి వచ్చిన ఈ రెండు రోజులు వాన, మొన్న మొన్న మందు పెట్టేసిన. రెండు రోజులు నిన్న మొన్న పడ్డది.
పడింది నిన్న ఇవాళ పడింది పడిందన్నా.
మందు పెట్టినానికే పడ్డది. నాది సల్తూలే
రామరెడ్డి ఇంకోటి ఏమన్నా అడుగుతుంటే అది మన అడిగిన ఈలోపు మొన్న పైనుంచి కిందకి వస్తున్నాడు అన్న, ఇంకొక ఎక్కడ బొర్రేదన్నా ఏ మనలో
ఆడ పట్టుకుంటాను.
తిప్పేనా
గవర్నమెంట్ సైజ్ చేసుకుంటారా దేశపై చాలా రోజులు అయినది, ఆయన పుస్తకాలు వేసినప్పుడు దేశపోయినాడు.
ఏమి రాయం కదా, అంత పైపులు చెప్పచ్చు ఆడ పోలే. ఈ మనుషులు చేస్తారు అన్నీ ఎగబెట్టుకుంటాడు.
అవును, ఏం చేస్తాను చెప్పు.
ఆయన ఏపియడు. మన అయితే దెంగపోయి ఇంట్లో పెట్టుకుని లేదురా నీకు నీకే ఇచ్చినాను అంటాడు. మూడు దెంగపోయిండు, రెండు దెంగపోయిండు. దెంగపోతే నాకు కావాలంటే ఒకటి పంపిండు, ఒకటి ఉంచుకున్నాడు. నీకే ఇచ్చినాను అంటాడు. ఒకటి ఉన్నది ఒకటి ఎట్టపోద్ది, దెంగపోయిండు.
అదే అదే ఒకటి ఉంది ఒకటి లేదు. ఏ ఎదులాడుతాడు అంటాడు, లేదంటే ఎదులాడు అంటాడు.
అదే అందుకని ఏం చేస్తాం. నాకు ఫోన్ చేసి శ్రీకాంత్ ఎత్తా పోయినవా అన్నాడు. నాయి లేక నేను ఎక్కడ లేక ఐదు గొట్టాలు కట్టుకున్నానయ్యా అని అన్న. ఇప్పుడు చేపిద్దాం అనుకున్న నిన్నే పోయి ఆడికి ఎల్డింగ్ పెట్టిద్దాం అనుకున్న పైపు ఉంది నా కాడ. ఎందుకులే నేను వేసేదే పెట్టేదే మందు నాకెందుకు.
నేను నా కాడ పైపు ఉందన్న, పైపు ఉంటే ఏం చేసిందంటే బుర్రలు కొనుక్కొచ్చిన. అయ్యా మందని అడిగితే లేవు, యాళ్ళు లేవు, పలస పట్టంలే.
పలసటి ఎల్డింగ్ పడవు పడవు.
వాడేం పడవంటాడు, స్వామి ఎట్ట చెడు పెట్టరా బాబు అంట.
చెప్పమ్మా,
మళ్ళీ రేకర్ లేకపోతే గిన్నెల కొట్టి దానికి ఎల్డింగ్ పెట్టి పెడితే బాగుండు.
నాకు ఫోన్ చేసినావు.
ఎందుకు ఐదు ఎకరా అంటాడు.
ఐదు ఎకరా ఆడేమో ఆడేమో మొత్తం తిరిగిన గంగి మొత్తం తిరిగిన అన్నీ పలసటి వాళ్ళు అంటారు ఇయ్యే చేసపోయేదని వాళ్ళు అంటారు.
ఏం చేస్తాను నేను? పగులుతుంది పగులుతుంది పగులుతుంది.
వీడేమో పడదురా బాబు అని అయ్యి
ఇవాళ వచ్చినావు ఇవాళ.
గ్యాస్
అది పని చేయము చిన్నగా ఒక మనకి రోజు నాకు ఎలా కళ్ళు కళ్ళు ఆ ఆవిరి పడితే కళ్ళు సరిగ్గా బోజర్లు అయిపోయినాయి సుబ్బమ్మ, అందుకు
ఏమో మళ్ళీ తీసుకోవచ్చు మనం ఆడంటే తీసుకుని ఈ తీసపోయి చేసుకురావాలంటే మళ్ళీ ఒక పూట పని.
జాగ్రత్తగా
ఉమ్.
అది పడదు నాకు. ఆ పుచ్చ కళ్ళు ఆపరేషన్ చేయించిన రెండు
ఆడ దొరకట్లేదు నా మందాలు. అయితే రేపు కొనుక్కొచ్చుకుంటే చేస్తుంది కానీ వీడు మందాలు అడుగుతాడు.
ఆ ఆవిరి అది మొక్కలు ముక్కులు చూడు.
వీడు ఒక్కదానికి మూ మూడు అంతలు అడుగుతాడు వాడు.
అయినా మస్తు ఉన్నాయి.
ఆ,
ఒక పది నిమిషాలు చేసి అమ్మాయి మోటుకు వెల్డింగ్ చేసి కొంచెం గట్టిగా చేస్తే బాగుంటుంది.
ఆ. చేస్తే బాగుంటుంది కానీ వీడు పంపదా వీడు వస్తానే మాకు పాయింట్ ఎనిమిది వందలు అంటుండే.
టైర్ టైర్ కోసం తీయలేము కదా నేనంటే పది రూపాయలు లాగుతున్నా.
ఇవాళ వెయ్యి ఇచ్చినా కానీ ఇంకా ఐదు వందలు అంటున్నాడు. యాంత్ర స్వామి నాకు కొట్టింది రెండేరా బాబు అని చెప్పిన.
చూడు ఎవరైనా ట్రై చేయి.
ఎనిమిది వందలు అంతకుముందు ఇవ్వాలి రెండు వందలు మూడు వందలు ఇవ్వాలి అందుకని మామూలు
చిన్నగా ట్రై చేయి సుబ్బమ్మ.
ఏడు వందలు తీసుకో.
ఏడు వందల యాభై ఇచ్చిన, ఏడు వందల యాభై ఇస్తే మూడు వందలు.
ఇప్పుడు అందేనో ఏం అర్థం కాలే. కూలోళ్ళు టైట్ అయిపోయింది వెంకటేశ్వర.
నేను
ఇప్పుడు ఆడవాళ్ళు కూలీలు టైట్ అయిపోయింది,
వాళ్ళు
కూలి
మటకాయలు పోతున్నారు. ఎవరు నలుగురిని చూడమని సుబ్బమ్మ ఫోన్ చేస్తుంది. నువ్వు ఏడ నలుగురు ఉంటే నువ్వెందుకు పని లేకనా?
అంతే.
అక్కిడి పోతుండు, ఇద్దరు మనుషులు మాట్లాడతలే అన్నాడు.
కానీ సిటికలు రాలుతుంది.
ఏం మాట పోయి దానికి వచ్చిన ఏం చేస్తావు? ఆయన నేను తెచ్చుకుంటలే అన్నాడు. మళ్ళీ ఇందాక అన్నాడు తెచ్చినవా అంటుండు. నువ్వే కదా నేను తెచ్చుకుంటాను అన్నదంటే, ఓ నేను తేలేదు నువ్వు తేపో అంటుండు పోయి.
అంతే.
అందుకని తెచ్చిన. ఇంకేం చేస్తాను చెప్పు, ఎల్లుండైనా మనకైనా కావాల్సిందే కదని తెచ్చినాలే.
అలా టైర్ చూడు, కొంచెం గాలి తక్కువ.
డబ్బు కొందే డబ్బు
డబ్బా
డబ్బు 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 డబ్బు
డబ్బు దాలకం లేదు. డబ్బు
డబ్బు అయిపోయిందా? ఎంత
వంద
వంద ఎందుకు?
పొద్దున తెంగించుకుంటే వంద కాచి లేదు మాకు.
వంద
పొద్దున ఒకరు తెంగించుకుంటే వందలు ఎవరు తీసుకో.
అట పొడి అట పొడిచి వంద అంటివి.
వంద వంద చూడు చూడు వంద వంద చలో.
దీన్ని తీ, నట్టుది. ఎక్కిద్దాం వల్ల.